Alekhya Chitti Pickles ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక ట్రెండింగ్ అమ్మాయిలు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక మనకి తెలుగు రాష్ట్రాల్లో అలేఖ్య చిట్టి పికిల్స్. ఒకప్పుడు గర్వంతో విర్రవీగిపోయారు. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకున్నారు. ఈ సోషల్ మీడియా యూజర్స్ వల్ల, వాళ్ళ ఎఫెక్ట్ వల్ల వాళ్ళ క్షమాపణ చెప్పారు. భయ్యా ఇంకా వదిలేండి భయ్యా. ఆ కామెంట్స్ చదువుతుంటే కనుక చాలా బాధగా ఉంది. అదే పొజిషన్ లో మన అక్కో చెల్లో ఉంటే వాళ్ళని ఊహించుకోండి భయ్యా, వాళ్ళు మన సొంత చెల్లెళ్ళు అనుకోండి భయ్యా. వాళ్ళు క్షమాపణ చెప్పారు. ఆమె నిన్న చాలా బాధపడ్డది. ఏమని బాధపడ్డది? నేను న్యూడ్ ఫొటోస్ పంపిస్తాను, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వెయ్యండి అని చెప్పి నేను అడిగానా? లేదా కనుక చిట్ కంపెనీ పెట్టి డబ్బులు వెయ్యండి అని చెప్పి అడుగుతున్నానా? నా సొంతంగా నా నిజాయితీగా నేను బతుకుతుంటే నన్ను ఎందుకు బతకను అని చెప్తున్నారు భయ్యా. ఒక్కసారి ఆ కామెంట్ సెక్షన్ ఓపెన్ చేసి మీరు మీ అక్కను మీ చెల్లిను ఊహించుకోండి భయ్యా, ఎంత బాధ అనిపిస్తుందో. చాలా ఘోరమైన కామెంట్స్ పెడుతున్నారు భయ్యా. తప్పది, ఒక ఆడపిల్లను అలా బాధ పెట్టొద్దు భయ్యా. వాళ్ళ క్షమాపణ చెప్పారు, చెప్పకపోతే కనుక మనం ఏం మాట్లాడతలేదు. వాళ్ళ క్షమాపణ చెప్పారు భయ్యా, మన సిస్టర్స్ అనుకుని వాళ్ళని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. మన తెలుగు వాళ్ళు మనం ఎంకరేజ్ చేసుకోకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు చెప్పండి? ప్లీజ్ వాళ్ళని ఎంకరేజ్ చేయండి. తప్పు ఒప్పో జరిగిపోయింది, సో నా సొంత చెల్లెలు అనుకుని నేను కూడా సారీ చెప్తున్నా. ప్లీజ్ వదిలేండి భయ్యా, ఇంకా తప్పుడుగా కామెంట్స్ పెట్టొద్దు ప్లీజ్.